ఉంది ఫ్రేమ్. సార్ చెప్పండి.
ఏసయ్య నామానికి మహిమ కలుగును గాక. మేము ఇప్పుడు ఇచ్చే ఈ ఫుడ్ కిట్ లేదా ఫుడ్ ప్యాకెట్ ఏసయ్య ప్రేమను చూపెట్టడానికి మాత్రమే. యేసుప్రభువారు అన్నారు, నేను మీ ఇంటికి వచ్చా, నాకు నీళ్ళు ఇవ్వాల, నాకు ఆహారం ఇవ్వాల, నాకు వస్త్రాలు ఇవ్వాల. వెంటనే వారు అడిగారు, ఏసయ్య మీరు మా ఇంటికి ఎప్పుడు వచ్చారు? వచ్చి ఉంటే మేము ఇచ్చేవాళ్ళం కదా. యేసుప్రభువారు అన్నారు, ఈ దీనుడికి నీళ్ళు ఇస్తే నాకు ఇచ్చినట్లే, ఈ దీనుడికి ఆహారం ఇస్తే నాకు ఇచ్చినట్లే, ఈ దీనుడికి వస్త్రాలు ఇస్తే నాకు ఇచ్చినట్లే. ఫిలదెల్ఫియా మందిరం తరపున, కృపానిధి చర్చ్ తరపున అందరూ నిలబడి ఈ రోజున ఇలా ఇవ్వడానికి దేవుడు భాగ్యం ఇచ్చాడు. ప్రతి ఒక్కరిని దేవుడు ఆస్వాదించాలి. క్రిస్మస్ కానుకగా ఈ రోజున మేము ఇలా ఇవ్వడం జరుగుతుంది. యేసయ్య సిలువలో మరణించారు, మూడో రోజు తిరిగి లేచారు. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఆ యేసయ్య ప్రేమ మాత్రం చూపెడుతున్నాం. God bless you.
ఉమ్, వెళ్ళండి. అలా అలా తీయండి. ఫ్రేమ్ అంటే ముందుకు వెళ్ళిపోవాలి.
పేరట మీ అందరికీ వందనాలు. ప్రత్యేకంగా సెప్టెంబర్ నెలలో మన విజయవాడ పట్టణంలో వరదలు వచ్చిన వారికి ప్రత్యేకంగా వారికి సహాయపడటానికి ఫిలదెల్ఫియ ఏజీ చర్చ్ ఆ, మొట్టమొదటిసారిగా పోయిన నెల కొంతమందికి ఇచ్చాం. అట్లాగే ఈ నెల కూడా కొంతమందికి మిగిలిన వారికి ఇవ్వాలని చెప్పి ఆశించి ఈ మా సంఘం ఫిలదెల్ఫియ ఏజీ చర్చ్ విద్యాధరపురంలో ఉన్న సంఘం ఆ, మేమందరం కలిసి కూడా ప్రభు సహాయం వలన వారికి ఇవ్వటానికి జరిగింది. దేవుడు మాకు సహాయం చేశారు. అయితే మేము ఇచ్చింది కొంచెమే కానీ ఆ, అయితే అది వారికి వారి కుటుంబాలకి ఆశీర్వాదకరంగా ఉండాలని మేము కూడా ఆశించి దీన్ని మేము పెట్టి ఉన్నాం. అయితే దీని కొరకు సహకరించిన, డొనేషన్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you.
ఇటు ఇటు. ఆ,
సజ్జ అన్నయ్య గారు మాకు ఎన్నో మేలు చేశారు బాగాను.
వాయిస్ పెట్టండి, వాయిస్ గట్టిగా.
సజ్జ అన్నయ్య గారు మాకు ఎన్నో మేలు చేశారు బాగానే. ఇలాగ అందరికీ కూడా వరద బాధితులకి అందరికీ సహాయం చేస్తున్నారు. మాకు ఎంతో సంతోషంగా ఉంది.
సజీబాబు ఇంతకు ముందు కూడా ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నారు. ఈ కిస్మిస్ పండుగ సందర్భంగా వరద బాధితులకి పాపం ఇలా ఇలాగ అయిపోయారు కదా అని అందరినీ పిలిచి కార్డులు ఇచ్చి పాపం ఇందులో సేవ చేసేవాళ్ళు సేవకులు అతను సజీబాబు గారు
నాలుగు వేల మంది, నాలుగు వేల మంది.
నాలుగు వేల మందికి సహాయం అందించారు. అతనికి ఏమని చెప్పాలో నాకు తెలవట్లేదు. చాలా మంచి పని చేశారు. దేవుడి పేరు చెప్పి సజీబాబు ఇప్పించారు.
ఇచ్చినందుకు చాలా
గట్టిగా.
ఈ దేవుడి తరపున ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. చాలా మునిగిపోయిన అందరికీ బాగా ఇచ్చి ఆదుకోవడం చాలా బాగా అనిపించింది. చర్చి తరపున చాలా ధన్యవాదాలు. పేదలకు చేస్తే ఇంకా మంచిదని అనిపించింది. ధన్యవాదాలు.
అందరికీ వందనాలండి.
గట్టిగా. కొంచెం గట్టిగా.
అందరికీ వందనాలండి. సజీ ఆహ్, ఫిలదెల్ఫియ ఎ.జి చర్చ్ నుంచి మాట్లాడుతున్నాను. సజీ అన్నయ్య మొన్న వరదల్లో చిక్కుకున్న కుటుంబాలందరికీ అన్ పంచారు. ఇది రెండోసారి. ఆహ్, నేను వరదల్లో మా కుటుంబం కూడా ఉంది. చాలా బాధపడ్డాం దానివల్ల. ఆహ్, ఇప్ అన్నయ్య పంచుతూ ఆహ్, బియ్యం, కందిపప్పు, పంచదార అన్నీ పంచుతున్నారు. దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇలా ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలండి. అన్నయ్యకి ధన్యవాదాలు. అలాగే క్రిస్మస్‌కి అందరికీ శుభాకాంక్షలు.
ఆ.
సజీ అన్నయ్య గారు మాకు ఎన్నో మేలు చేశారు బాగాను.
వాయిస్ పెట్టండి, వాయిస్ గట్టిగా.
సజీ అన్నయ్య గారు మాకు ఎన్నో మేలు చేశారు బాగానే. ఇలాగ అందరికీ కూడా వరద బాధితులకి అందరికీ సహాయం చేస్తున్నారు. మాకు ఎంతో సంతోషంగా ఉంది.